మాకా చూడండి. మన ప్రియతమ శ్రీ బర్త్డే యానివర్సరీ ఈరోజు ఎన్నాళ్ళ నుంచో ఆనవాయితీగా ఉంది. శంకర్ ఫౌండేషన్లో భాగస్వామ్యులైన అందరూ కూడా ఈరోజు అంటే ఫౌండర్స్ డే అని చెప్పి, సపోర్టర్స్ డే అని చెప్పి మనందరూ కూడా కలుసుకోవడం ఎప్పటి నుంచో ఆనవాయితీగా జరుగుతుంది. ఆ ఆనవాయితీ పురస్కరించుకునే ఈరోజు కూడా మనందరూ ఇక్కడ అందరూ కూడా సమావేశం అవ్వడం జరిగింది. భరించేటటువంటి కార్పొరేట్ సంస్థలు అందరూ కూడా ఈరోజు మనం కలుస్తున్నాము. అందునుంచి మీ అందరికీ మరొక్కసారి హృదయపూర్వక స్వాగతాంజలి.
ఈనాడు మా తండ్రి గారు కీర్తిశేషులు ఆత్మకూరి శంకర్రావు గారికి, మా తల్లి గారికి పాదాభివందనాలు చెబుతూ ఈ కార్యక్రమము శంకర్ ఫౌండేషన్ ఫౌండర్స్ డే కింద సెలబ్రేట్ చేయడం అవసరం. ఈ విషయంలో నాన్నగారికి ఈ సేవా కార్యక్రమంకి స్ఫూర్తి చెందడానికి పూజ్యులు కీర్తిశేషులు శివానందమూర్తి గారికి, అలాగే మిగతా ఫౌండర్లు కీర్తిశేషులు డివి సుబ్బారావు గారికి మరియు కీర్తిశేషులు కంబంపాటి పార్వతీ కుమార్ గారికి, కీర్తిశేషులు చల్లా శివశంకరం గారికి, మా చైర్మన్ రామ్దాస్ గారికి, ట్రస్టీస్ విజయ్ రామ్ గారికి వందనములు చెబుతూ ఈ కార్యక్రమము సక్రమంగా జరగాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఫౌండేషను ప్రస్తుతం మా వాలంటీర్స్తో సహా వాళ్ళ సహకారం, వాళ్ళ కోఆపరేషన్తో సుమారుగా 4.5 లక్షల సర్జరీసు కంప్లీట్ అయిన సందర్భంగా వాళ్ళని ఆహ్వానిస్తూ మేము ఇక్కడికి సెలవు తీసుకుంటాం.